Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మనయందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. యేసు క్రీస్తు ప్రభులు వారి లోకానికి ఎందుకు వచ్చారు? ఆయన పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, కానీ ఆయన ప్రజలకు పరిచర్య చేయడానికి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. యేసు క్రీస్తు ప్రభుల వారికి ప్రజలంటే ఆయనకి ఎంతో ప్రేమ. ఆయన ఎంతగా మనల్ని ప్రేమించాడు అని అంటే, ఆయన మహిమను విడచి మన కొరకు ఈ లోకానికి ఆయన నరవతారుగా వచ్చాడు. ఆయన మనందరినీ కూడా విమోచించటానికి, విడిపించటానికి ఆయన తన ప్రాణాన్ని అర్పించారు. పరిశుద్ధ గ్రంథములో ఆయన ఇశ్రాయేలీలను ప్రేమించారు. ఆయన ఇశ్రాయేలుని ఎంతగా ప్రేమించాడు అనంటే, ఇశ్రాయేలు కొరకు దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు. వారి జీవితంలో కనీవిని ఎరగని అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను దేవుడు జరిగించి వారి పక్షంగా ఆయన యుద్ధాలు కూడా చేశాడు. ఇశ్రాయేలు కొరకు దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఎందుకు అనంటే ఇశ్రాయేలును దేవుడు ప్రేమించాడు. మన కొరకైతే ఆయన రక్తము కార్చేటంత ప్రేమను ఆయన మన ఎడల చూపించాడు. ఆయన మనల్ని ప్రేమించటము కాదు, ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. దేవునికి స్తోత్రం. ఇంకా ఈ లోకం ఆయన ప్రేమను అర్థం చేసుకోక అనేక మంది ఆయనకు శత్రువులుగా బ్రతుకుతూ ఉన్నారు. దేవుని ప్రేమ నీకు అర్థమైతే ఈ ఉదయకాలం ఆయనను ఆరాధించకుండా, ఆయనను స్తుతించకుండా, ఆయనను మహిమపరచకుండా మనం ఉండలేము. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపివైనా, ఒకవేళ ఎలాంటి స్థితిలో ఉన్నా, లోకము నిన్ను ప్రేమించకపోయినా, నీ వారు నిన్ను ప్రేమించకపోయినా, నీ తల్లిదండ్రులు నిన్ను ప్రేమించకపోయినా, ఎవరు మిమ్మల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా, ఈరోజు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఆయన మనల్ని ప్రేమించడం కొరకు ఆయన గొప్ప వెలను చెల్లించారు. ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టడము ద్వారా, దీని వలన ఆయన ప్రేమ ఎట్టిదో మనము తెలుసుకుంటున్నాము అని వాక్యము తెలియచేస్తున్నట్లుగా, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుణ్ణి దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? మనందరిలో కూడా ఆయన ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ నాశనానికి వెళ్లకుండా నిత్యత్వములో యుగ యుగాలు దేవునితో మనము ఉండాలని, ఏ ఆత్మ నశించుట ఆయనకి ఇష్టము లేదు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షించటానికే ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించారు. సహోదరి సహోదరుడా, ఈరోజు ఆయన మనందరినీ కూడా ప్రేమిస్తున్నటువంటి దేవుడు. దేవుని ప్రేమను మనం మాటల్లో చెప్పలేం. ఆయన ప్రేమను మనం పాటల్లో కూడా వివరించలేం. ఆయన ప్రేమ ఎంత గొప్పది అనుభవించిన వారికే తెలుసు. ఏ అర్హత, ఏ యోగ్యత, ఏ మంచితనం లేని మనలను ఆయన ప్రేమించి మన కొరకు ఆయన రక్తము కార్చినంత ఆయన మనల్ని ప్రేమించి ప్రాణాన్ని అర్పించారు. సహోదరి సహోదరుడా, యేసు మత స్థాపన చేయడానికి రాలేదు, మతాలను మార్చడానికి రాలేదు. ఆయన ఎందుకు వచ్చాడంటే మానవులమైన మనలను రక్షించటానికి వచ్చాడు. ఆయన మన మనస్సులను, మన జీవితాలను మార్చటానికి వచ్చారు. దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవాలంటే ఆయన శిలువ మరణ పునరుత్థానాలను నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఆయన ప్రేమ ఎంత గొప్పదో అర్థం చేసుకోగలుగుతాం. ఈరోజు ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వినుచుండగా ఆయన సిలువ యొద్దకు రండి. దేవుడు మీ పాపములన్నిటినీ కడిగి పవిత్రపరచి మీ జీవితంలో దేవుడు తన ఉన్నతమైన కృపనిచ్చి ఆయన నిత్య రాజ్యానికి మనల్ని వారసులను చేసి యుగ యుగాలు దేవునితో ఉండే గొప్ప ధన్యతను, మహిమను ఆయన మనకి అనుగ్రహించే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఈ పాపి కొరక నీవు ప్రాణం పెట్టింది, ఇంతగా నీవు నన్ను ప్రేమించినందుకు నీకు వందనాలు. నా పాపములను క్షమించి నన్ను పవిత్రుడిగా, పవిత్రురాలుగా నన్ను పవిత్రపరచండి అని నీవు ఒప్పుకోలు ప్రార్థన చేయగలిగితే దేవుడు మీ పాపములను క్షమించి దేవుడు తన మహిమైశ్వర్యాన్ని అనుగ్రహించి మన జీవితాలలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ రోజైనా, ఈ ఉదయమైనా ప్రభు యొద్దకు మీరు రాగలిగితే దేవుడు మీ పరిస్థితులన్నీ మార్చి తన యొక్క ఉన్నతమైన కృపనిచ్చి ఆయన నడిపించే దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ఈ ఉదయకాలం ఆ ప్రేమ కలిగిన దేవుని యొద్దకు రండి, దైవ దీవెనలు పొందండి. అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పులమైన మమ్ములను ఇంతగా మీరు ప్రేమించి మా కొరకే శిలువ మరణమును పొంది మీరు పునరుద్ధానుడై మీరు తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని మా అందరి కొరకు మీరు విజ్ఞాపన చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మాలో ఉన్న పాపమును, శాపమును మీరు తొలగించి మమ్మలను పవిత్రపరచి మీ నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, ఇంకా ఎవరైనాను మీకు దూరముగా ఉంటే ఈ ఉదయకాలమే మీరు ఆకర్షించి మీరే రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. బలహీనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. విశేషముగా చదువుకుంటున్న బిడ్డలకి మీరే సహాయము చేసి వారందరి ఎడల మీ గొప్ప కార్యాలు జరిగించమని ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే బలపరిచి, ధైర్యపరిచి, రక్షించి మీ ఉన్నతమైన ప్రేమతో నింపి మీరే మేలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.